శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రావడంతో కొన్ని ఊహించని పెను మార్పులు మీ యొక్క జీవితంలో జరగబోతూ ఉన్నాయి. నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై మాసంలో జరగబోయేది ఇదే. ఇక కుంభరాశిలో జన్మించిన వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి బంధాలు అనుబంధాల మీద ఎంతో ప్రీతి. ఏదైనా ఒక సందర్భంలో ఎవరైనా సరే ఈ కుంభరాశి వారికి గనక మేలు చేస్తే ఈ కుంభరాశి వారు ఆ మేలు చేసిన వ్యక్తులను జీవితంలో ఎప్పటికీ మర్చిపోరు. వీరికి కొత్త వాళ్ళు ఎంతమంది పరిచయమైనా సరే పాత బంధుత్వాలను కానీ పాత స్నేహాలను కానీ వీరు ఎప్పటికీ మర్చిపోలేరు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు కుంభరాశి వాళ్ళు వారి జీవితంలో కొత్త కొత్త విజయాలను సాధించడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి క్రమశిక్షణకు పెట్టింది పేరు. ఏదైనా ఒక పనిని చెయ్యాలి అని అనుకున్న తర్వాత దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సాధించి తీరుతారు. తాము పడుతున్న బాధని కష్టాన్ని ఎవరితోటి పంచుకోవడానికి వీరు ఇష్టపడరు. అలాగే వీరికి ఏవైనా ఇబ్బంది కలిగితే తమ మనస్సులోనే పెట్టుకుంటారు. అంతేకాకుండా ఇతరులతోని కొంచెం సేపు మాట్లాడినా వారి బాధని అర్థం చేసుకొని వాటిని పరిష్కరించే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తారు. అంతేకాకుండా కుంభరాశి వారికి బంధువులంటే ఇష్టం ఎక్కువ. బంధువుల కోసం అలాగే స్నేహితుల కోసం వీరు నమ్మిన వారి కోసం ఈ కుంభరాశి వాళ్ళు ఏదైనా చేయడానికి ఎంతో కష్టపడతారు. ఇక కుంభరాశిలో జన్మించిన వారు నిత్యం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటారు. కుంభరాశి వారు తమ శత్రువుల మీద విజయం సాధిస్తారు. సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశిలో జన్మించిన వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అదేవిధంగా కుంభరాశిలో పుట్టిన వారికి అనారోగ్య సమస్యలు రావడం అనేది తక్కువే. ఎందుకంటే ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తేదీలోపు కొన్ని ఆసక్తికరమైన ఫలితాలు ఎదురు కాబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితిగతుల్లో వచ్చిన మార్పులు, అలాగే రాబోయే రోజుల్లో రాబోయేటటువంటి గ్రహాల మార్పుల కారణంగా కుంభరాశి జాతకుల జీవితంలో కొన్ని ఊహించినటువంటి సంఘటనలు ఎదురవబోతున్నాయి. ముఖ్యంగా స్వస్థానంలో శనిదేవుని యొక్క తిరోగమన స్థితి, దీని కారణంగా ఈ సంచారం యొక్క ప్రభావం అనేది మీ పట్ల ఉండబోతూ ఉంది. ఇక మీ వ్యక్తిగత జీవితంలో గణనీయమైన మార్పులు మీరు చూడబోతూ ఉన్నారు. మార్పులు అనేవి ఏవి వచ్చినా సరే అవి మీరు అనుకూలంగా మార్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయని, ఎలాంటి మార్పులు అని వచ్చినా సరే అవి మీరు మీకు అనుకూలంగా మార్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయని మీరు గమనించుకోవాలి. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలు మంచి పెరుగుదలను మీరు ఆశించవచ్చు. అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగం నిమిత్తం కానివ్వండి, వ్యాపార నిమిత్తం కానివ్వండి, కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళి రావటం కానీ, చదువుల కోసం విద్యార్థులు విదేశాలకు వెళ్ళడం కానీ, లేదా పుణ్యక్షేత్రాలు తీర్థయాత్రలు సందర్శించడానికి కానివ్వండి, ముఖ్యంగా విదేశాలలో స్థిరపడాలని అనుకుంటున్న వారికి కానీ విదేశీయానం సూచిస్తుంది. అంటే ఈ మాసంలో మీరు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఈ సమయం మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అంటే ఈ మాసంలో మీకు నూతన ఉద్యోగ యోగం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు మీ తోటి పనిచేసేటటువంటి సహోద్యోగులు అలాగే మీ పై అధికారం నుంచి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. అదేవిధంగా కోర్టులో ఏమైనా కేసులు ఉంటే అవి మీకు అనుకూలంగా సక్సెస్ రూపంలో మిమ్మల్ని వరిస్తాయి. ఇక కొన్ని కొన్ని పరిణామాలు మీలో ఆత్మవిశ్వాసాన్ని మరింతగా పెంచుతాయి. అలాగే మీకు మంచి మంచి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయని తెలియజేస్తాయి. ఇక మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. మీ యొక్క భాగస్వామితో మద్దతును మీరు ఆశించవచ్చు. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో ఒక మంచి శుభవార్తనైతే ఈ జూలై మాసంలో మీరు అందుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి మరింత స్థిరమైన, మరింత సంతృప్తికరమైన సంతోషాన్ని ఇచ్చేటటువంటి భవిష్యత్తుని అతి త్వరలో ఉంది అనేది తెలుస్తోంది. ఆర్థిక పరంగా చూస్తే ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు సరైన సమయంలో డబ్బు రూపంలో మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక నూతన వాహనం లేదా నూతన ఇల్లు మీరు కొనాలి అని అనుకుంటే ఈ జూలై నెల మీకు బాగా కలిసి వస్తుంది.
ఇక గతంలో మీరు పెట్టిన పెట్టుబడి మీద రాబడి మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువే మీ జీవితంలోకి రావచ్చు. అలాగే ఆర్థిక పరంగా కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. పెట్టుబడులు పెట్టడం కానివ్వండి, లేదా పిల్లల ఫ్యూచర్ గురించి పెట్టిన పెట్టుబడిని ఉపయోగించడం కానీ చేయాల్సి రావచ్చు. ఆదాయ మార్గాలు చాలా పెరుగుతాయి. వ్యాపారాలకు అధిక లాభాలు వస్తాయి. కాకపోతే అనవసరమైన ఖర్చులను మీరు నియంత్రించుకోలేకపోతే ఫ్యూచర్లో రాబోయేటటువంటి ఊహించని ఖర్చులను అందుకోవడం కష్టం. ఇక మధ్యవర్తిత్వం చేయాలి అని ఆలోచన చేస్తే జాగ్రత్త వహించండి. అయితే కొన్నిసార్లు బాగా కావలసిన వారికి మధ్యవర్తిత్వం చేయక తప్పదు. కొన్ని సందర్భాల్లో ఎవరైనా ఏవైనా ఒప్పందాలపైన సంతకాలు చేయాల్సి వచ్చినా, లేదా మధ్యవర్తిత్వం చేయాల్సి వచ్చినా, లేదా వ్యాపారం విస్తరణలో కొత్త భాగస్వామిని చేర్చుకోవాల్సి వచ్చినా ఏమాత్రం రిస్క్ తీసుకోకండి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిపుణుల సలహాలు పాటించి నిర్ణయం తీసుకోండి. ఇక రానున్న రోజుల్లో కుంభరాశిలో పుట్టిన వాళ్లకు ఆదాయంలో పోలిస్తే ఖర్చులు తక్కువగానే ఉంటాయి. అయినా సరే అనవసరమైన ఖర్చుల జోలికి మాత్రం మీరు వెళ్ళకూడదు. ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రావడం కారణంగా ఆ వ్యక్తి యొక్క ప్రభావం అలాగే వారి యొక్క అదృష్టం మీ పట్ల ఉండబోతుంది. కొన్ని ఊహించినటువంటి మార్పులు మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి. ఇది నూటికి తొంభై శాతం పెళ్లికి సంబంధించింది కావచ్చు. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వ్యక్తి జీవితంలో ఇప్పటికీ వచ్చినటువంటి స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, మీ జీవిత భాగస్వామి అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే గతంలో ఉండేటటువంటి పరిచయం ప్రేమగా మారి పెళ్లి పీటలు ఎక్కే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం లేదా మీ ప్రేమను అంగీకరించడం, అలాగే పెళ్లికి ఒప్పుకోవడం లాంటి పరిణామాలు ఈ జూలై మాసంలో జరుగుతాయి కుంభరాశి వారికి. అలాగే మీ జీవితంలో కొన్ని ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ మాసంలో కుంభరాశి వారు మీ యొక్క వ్యక్తిగత రహస్యాలు, వ్యాపార సంబంధమైన రహస్యాలు, అలాగే ఏవైనా అనారోగ్య సమస్యలు, ఫ్యూచర్లో మీరు తీసుకోబోయే కార్యకలాపాల గురించి ఎవరితోని ఎట్టు పరిస్థితిలో పంచుకోకండి. శివపార్వతుల ఆరాధన మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో మీ జీవితంలో ఏవైనా వ్యతిరేక ప్రభావాలు ఎదురు కాబోతూ ఉంటే వాటి నుంచి మీరు బయటపడటానికి మీ రాశికి అధిపతి అయిన శనిదేవుని స్తుతించుకోండి. అలాగే శని స్తోత్రాన్ని పఠించుకోండి. మీకు అంతా మేలే కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.